సోనియా టాస్క్లు ఎట్లా ఆడినా ఆడకపోయినా సరే అనాలిసిస్ మాత్రం బాగానే చేస్తుంది కదా. ఇవాళ పొద్దున కూడా అదే చేస్తుంది అనమాట. ఫోటో పట్టు గేమ్ అయిపోయిన తర్వాత అందరూ వాళ్ళ వాళ్ళ పాయింట్స్ మాట్లాడుకుంటుంటారు కదా, అప్పుడు సోనియా ఏం చేస్తుంది అంటే డైరెక్ట్గా పృథ్వీ తన క్లాన్ సభ్యుడైనా సరే ఆ పృథ్వీతోనే తన మాటలు చెప్తుంది అనమాట. అసలు యాక్చువల్గా ఎప్పుడైతే ఈ గేమ్ స్టార్టింగ్లో అభయ్ నబీల్ని తీసుకొచ్చాడో అప్పుడే నేను అనుకున్నా మనం పృథ్వీని సెలెక్ట్ చేస్తున్నాం అంటే పృథ్వీతోనే చెప్తుంది అనమాట ఈ మాటలు. మనం నిన్ను సెలెక్ట్ చేసినప్పుడు అభయ్ ఎప్పుడైతే నబీల్ని సెలెక్ట్ చేసిండో నాకు అప్పుడే అర్థమైపోయింది ఈ గేమ్ కొంచెం కంట్రోల్ తప్పుతుంది అని. ఎందుకు అంటే నబీల్ మనస్తత్వం ఎట్లా ఉంటుంది అంటే మనస్తత్వమైన ఆట అయినా ఎట్లా ఉంటుంది అంటే చాలా కంపోజ్డ్గా ఉంటుంది. సో నబీల్ కొంచెం కంపోజ్డ్గా స్లోగా చూసి ఫోకస్డ్గా ఆడతాడు, నువ్వు అగ్రెషన్ అవుతావు. కాబట్టి నేను అప్పుడే అనుకున్నా ఎక్కడో దగ్గర అగ్రెస్ అవుతావు నువ్వు అనుకున్నా. ఎప్పుడైతే తను నబీల్ సెలెక్ట్ చేశాడో అప్పుడు నేను అనుకున్నదైతే ఇంటర్నల్గా ఎవరైనా అమ్మాయిని పంపించుంటే ఈ అగ్రెషన్ అయితే ఉండేది కాదు. నబీల్ ఎట్లాగో అమ్మాయిని తొయ్యడు, టచ్ చేయడానికి మ్యాక్సిమం ఇష్టపడడు. నాకు తన మనస్తత్వం చూసా కాబట్టి అమ్మాయిల విషయంలో అంత అగ్రెషన్గా పోడు, కోపంగా పోడు, చాలా సెటిల్డ్గా కూల్గా ఉంటాడు ఆ మనిషి. కాబట్టి తను చేయాల్సింది తను చేసేవాడు, ప్రొటెక్ట్ చేసేవాడేమో కానీ మనం మన మన దాంట్లో నుంచి ఎవరైనా అమ్మాయిని పంపించుంటే గేమ్ వేరేలా ఉండేది. ఇక్కడ మీరిద్దరు అయ్యేపటికి ఏమైపోయిందంటే అగ్రెషన్ అయిపోయినావు నువ్వు. తను ఎట్లాగో కంపోజ్డ్గా కూల్గా ఉంటాడు కాబట్టి తను ఒక స్ట్రాటజీ వాడిండు. నువ్వు ఎట్లాగో ఏం చేసినా చెప్పి నువ్వు అగ్రెసివ్ అవుతావు కాబట్టి నువ్వు అగ్రెసివ్ అవుతున్నప్పుడు తను మాత్రం అగ్రెసివ్ అవ్వాలి, నీతో నీ నీ మీద ఎగబడలేదు. తను ఏం చేసిండు, కూల్గా కామ్గా నువ్వు ఎగబడతా ఉంటే తను ఆగిపోతూ ఉండు. అక్కడ చూసే వాళ్ళకి నువ్వే అగ్రెషన్ కనపడుతున్నావు కాబట్టి నువ్వే పాయింట్ అవుట్ అయ్యి ఇట్లా అయ్యిందని నబీల్ యూజ్ చేసిన స్ట్రాటజీని సోనియా కనిపెడుతుంది. యాక్చువల్గా అక్కడ నబీల్ కూడా అదే చేశాడు, తను ఆడినంత వరకు ఆడాడు. అది స్ట్రాటజీ నబీల్ అయ్యి ఉండొచ్చు, లేదు అనుకుంటే రూల్స్ని పాటించడం అయినా అనుకోవచ్చు. కొంచెం నబీల్ తత్వం ఎలా ఉంటుంది అంటే రూల్స్ని పాటించాలి అన్న తత్వంలాగే ఉంటుంది. అది తెలిసి చేశాడో తెలియక చేశాడో తెలియదు కానీ నబీల్ రూల్స్ లాగానే తను మీద మీదకి వస్తున్నప్పుడు పృథ్వీ సైలెంట్గా ఆగాడు. అదే తనకి ప్లస్ పాయింట్ అయింది, అతని అగ్రెషన్ తనకి మైనస్ అయింది పృథ్వీకి. సో చెప్పాం కదా ఎప్పుడైనా సరే అగ్రెషన్ ఉన్న వాళ్ళకి బ్రెయిన్ పనిచేయదు. నేను మార్నింగ్ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ అగ్రెషన్ వల్ల ఎప్పుడు బ్రెయిన్ పనిచేయదు, బ్రెయిన్ పనిచేయనప్పుడు మన ఫోకస్ గురి తప్పిద్ది. అదే పృథ్వీకి జరిగింది. నబీల్కి అదే ప్లస్ పాయింట్ అయింది. తను ఎప్పుడు అగ్రెసివ్ అవ్వడు, కూల్గా కంపోజ్డ్గా ఉంటాడు. దానివల్ల ఏమవుతుంది, తన ఫోకస్ అంతా రూల్స్ మీద ఉంటుంది, ఆట మీద ఉంటుంది, ఫోకస్గా ఉంటుంది. ఇదే పాయింట్ల తర్వాత ఇది వీళ్ళ డిస్కషన్ అయిపోతుంది కదా. ఇది వీళ్ళది అయిన తర్వాత ఇక్కడ సోనియా స్మార్ట్గానే ఈ విషయాన్ని గ్రహించింది, ముందే ఎక్స్పెక్ట్ చేసింది. తను అప్పటికీ చెప్తానే ఉంది వేరే ఎవరైనా పంపిద్దాము అని, బట్ నిఖిల్ అక్కడ తన్నే పంపిస్తాడు అనమాట. అది అక్కడితో క్లోజ్. ఇటు ఇటు నబీల్ కూడా గేమ్ అయిపోయిన తర్వాత మణికంఠతో డిస్కస్ చేస్తాడనమాట. నేను ఒకటే అనుకున్నా, ఫస్ట్ బరాబర్ నాకు పెట్టాల్సిన నేను పెట్టేస్తాను, పెట్టిన తర్వాత ప్రొటెక్ట్ చేసుకుందాం అనుకున్నా. ఇంకొకటి ఏంటంటే తను ప్రొటెక్ట్ చేసుకునేటప్పుడు నా పీకేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకోటి పెట్టడమే ఇంకా కష్టంగా ఉంది, పక్కనోడి తీయడమే ఈజీగా ఉంది కాబట్టి నేను పెట్టాల్సినవి పెట్టిన తర్వాత ఫస్ట్ వెళ్ళి తనే టక టక తీసేసి తను నా తీయడానికి వచ్చినప్పుడు నేను అతను తోసేసి పెట్టేస్తే నావి తీసుకెళ్ళి వాళ్ళ దాంట్లో పెడితే సరిపోద్ది, ఇదే అనుకున్నా అట్లాగే చేశా అని చెప్పేసి
తన స్ట్రాటజీని మణికంఠతో షేర్ చేసుకుంటాడు. సో ఇంకో సైడ్ ఏమో Abhay and Nabeel game strategies మాట్లాడుకుంటూ.
నబీల్ తన స్ట్రాటజీస్ గురించి మాట్లాడుకుంటూ నిన్న ప్రైజ్ మనీ వాళ్ళ దగ్గర నుంచే వెళ్ళాలనుకున్నారు, కానీ ఈరోజైతే ప్రైజ్ మనీ వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళినా లేకపోయినా మనం గేమ్లో కనుక గట్టిగా ఆడి మనమే మంచి క్లాంట్గా ఉండగలిగితే, పోయినసారి వాళ్ళిద్దరు క్లాంట్లు బాగోలేదనే కదా వాళ్ళిద్దరు క్లాంట్లు డిజాల్వ్ చేసి కొత్త క్లాంట్ పెట్టింది. అలాగే ఇప్పుడు కూడా మన స్ట్రాంగ్గా క్లాంట్ విషయంలో స్ట్రాంగ్గా ప్రతిభ కనబరిస్తే కనుక మన క్లాంట్ అట్లాగే ఉంటుంది. పైపెచ్చు రేపొద్దున మనకి ఏమైనా పవర్ రావచ్చు, స్పెషల్ పవర్ వచ్చి నామినేషన్స్లో నుంచి ఎవరినన్నా సేవ్ ఎలిమినేట్ రేపొద్దున ఎవరైనా ఎలిమినేట్ అయ్యే దాంట్లో మనోళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఒకవేళ మన క్లాంట్ పర్ఫార్మెన్స్ బాగుందంటే బిగ్ బాస్ అధికారం ఇచ్చి మీ నామినేషన్లో ఎవరైనా మనోళ్ళే ఉంటే వాళ్ళని సేవ్ చేసే అధికారం మనకి ఇచ్చారనుకో, అది యూటిలైజ్ అవుతుంది కదా. అందుకే ప్రైజ్ మనీ మన దగ్గర నుంచి వెళ్తుందా లేదా అనేది తర్వాత విషయం. మనం ఆటలో కరెక్ట్గా ఉంటే మనం ఎక్కువ ప్రైజ్ మనీ ఆడామా లేదా అనేది కాదు, మనం ఆటలు ఎక్కువ గెలవాలి, మన క్లాంట్ పర్ఫార్మెన్స్ రూల్స్ వైజ్గా కరెక్ట్గా ఉండాలి, మనం కరెక్ట్గా ఉంటే మన క్లాంట్ బాగుంటుంది అని వాళ్ళిద్దరూ స్ట్రీమ్ టీమ్ స్ట్రాటజీస్ వేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళలో ఎక్కువ కసి మాత్రం ఈసారి అభయ్లో నబీల్లో ఇద్దరిలో కనిపించింది. ఈ టీంని కరెక్ట్గా మంచి స్ట్రాటజీస్తో మంచి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ఒక పద్ధతిగా తీసుకెళ్తున్నాడు అభయ్ అనిపించింది. ఎందుకంటే ఏ గేమ్కి ఎవరు అర్హులో, ఎవరు ఆడితే గేమ్లో ఎక్కువ గెలిచే ఛాన్సెస్ ఉంటాయో, ఎవరిని ఎప్పుడు పెట్టాలి అనేది చూసుకొని మంచిగా తీసుకెళ్తున్నాడు అభయ్. సో ఇట్లా టీం సంబంధించిన అన్ని విషయాలు అయిన తర్వాత కాసేపు చా కబుర్లు పెట్టుకుంటారు. సో నిఖిల్ నువ్వు ఫ్లట్టింగ్ చేస్తున్నావా, నిఖిల్ కూడా ఫ్లట్టింగ్ చేస్తాడు అని చెప్పేసి సంభాషణలు వస్తాయన్నమాట. అప్పుడు విష్ణు కానీ సీత కానీ వీళ్ళందరూ ఒకరినొకరు అడుగుతారన్నమాట, నిఖిల్ ఫ్లట్టింగ్ చేస్తాడా లేదా అది ఇది, సోనియా నువ్వు చెప్పు చేస్తాడా లేదా అంటే చేస్తాడు బాగానే ఉంటుంది, నాకు తెలిసినంతవరకు అయితే చేస్తాడు అనేసి చెప్తుంది సోనియా. విష్ణు అంటది చెయ్యాలి, యాక్చువల్గా జెంట్స్ అనేవాళ్ళు ఇట్లా ఫ్లట్టింగ్ చేస్తేనే బాగుంటుంది, అదైతే నాకు హెల్దీ హెల్దీగానే అనిపిస్తుంది, జెంట్స్ అనేవాళ్ళు అలా ఫ్లట్టింగ్ చేస్తేనే చాలా హెల్దీగా ఉంటుంది, అది ఒక హెల్దీ ఏమంటారు కాంప్లిమెంటే అవుతుంది కానీ బ్యాడ్ కాదు, నా పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం ఫ్లట్టింగ్ అనేది హెల్దీ కాంప్లిమెంట్ అనేసి విష్ణుప్రియ చెప్తుంది. సో సోనియా కూడా యా నిఖిల్ నిఖిల్ చేస్తాడు ఫ్లట్టింగ్ నాకు తెలుసు అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. సో ఇదే పాయింట్లో యష్మిని కూడా పిలుస్తారు, నిఖిల్ ఫ్లట్టింగ్ చేస్తాడా లేదా అన్నట్టుగా పిలిచి తను అడుగుతాడు. యష్మి ఏమో అంత ఇంట్రెస్ట్ చూపించదు ఆ పాయింట్లో, సీతతో చేస్తాడు అని చెప్తుంది. సీత కూడా అది నాకు ఇష్టం అని చెప్పేపాటికి ఓకే మీరిద్దరు ఫ్లట్టింగ్ చేసుకుంటారు చేసుకోండి అన్నట్టుగానే యష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. యాక్చువల్లీ వాళ్ళ ప్రోమోలో ఏదో లవ్ సాంగ్స్ వేసి వాళ్ళ ఏదో ట్రాక్స్ చూపించాడు కానీ అక్కడ అంత సీన్ ఏమీ లేదు, వాళ్ళ మధ్య నార్మల్ కన్వర్జేషన్ జరిగింది, లోపలైతే ఏ జోడీ లేదు అన్న విషయం క్లియర్గా ఆడియన్స్కి కూడా తెలుసు. వాళ్ళు వాళ్ళేదో జస్ట్ పక్కన మాట్లాడుకుంటూ ఫ్రెండ్స్ లాగా ఉండి హ్యాండ్స్ పట్టుకోవడం అవే చేస్తున్నారులే. కానీ మన బిగ్ బాస్ వాళ్ళు ఏంటంటే ఏదో కొంచెం కంటెంట్ రావాలి, వాళ్ళకి ఆడియన్స్ నుంచి పుష్ రావాలి, అట్లాగే ఓటింగ్స్ పడాలి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ కోసం లేని లేని ఏదో చిన్న చిన్న పాయింట్స్ జరుగుతుంటే కూడా దాన్ని కొంచెం పెద్దగా చేయాలని చూస్తారు. అటుపక్కేమో యష్మి ఏమో పృథ్వీ కోసం ఎగ్ ఆమ్లెట్ వేస్తూ ఉంటే ఇక్కడ వీళ్ళిద్దరూ నీ ఇష్టమైన ఎగ్ ఆమ్లెట్ చేస్తుంది అని చెప్పేసి సోనియా అంటుంది అనమాట. అంటే నార్మల్గా చెప్తుంది అక్కడ యాక్చువల్గా. దాన్ని ఎడిటర్ ఏమో కొంచెం సాంగ్స్ వేసి అది వేసి ఇది వేసి దాన్ని హైలైట్ చేశాడు. కానీ అది నార్మల్ కాన్వర్జేషన్. నువ్వు ఎగ్ తింటావా, ఎగ్ ఆమ్లెట్ నీకోసం యష్మి చేస్తుంది అంటే సోనియా సోనియా అంటది నీకు ఎగ్ ఆమ్లెట్ అంటే ఇష్టం అంట కదా అని అంటది, అంతే. అది నార్మల్ కాన్వర్జేషన్. దానికి సాంగ్స్ వేసి ఎడిట్ చేసి ఓ ఎడిటర్ దాన్ని సాగదీశాడు. అవి నార్మల్సే, అవి కూడా కాదు. అంతా అయిపోయిన తర్వాత వీళ్ళంతా మామూలు మాటలు మాట్లాడుకుంటారు అనమాట. అదంతా అవుతున్న టైంలో రేషన్ కోసం బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టడానికి పిలుస్తాడు. అదే ఏంటంటే నత్తలాగా నడగకు, ఒకటి మిగల్చకు అనేసి ఒక గేమ్ పెడతాడు. ఈ టాస్క్లో అంతా ఏమవుతుంది, ఒక చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల పాపం గెలవాల్సిన ప్రేరణ వాళ్ళేమో ఓడిపోతారు. మణికంఠ తన టీం అయినా అయినప్పటికీ తన టీంని కాపాడుకోలేకపోతాడు. ఏమవుతుంది అంటే బిగ్ బాస్ అక్కడ పెట్టింది ఒకటే సింగిల్ రూల్, ఎవ్రీ క్లాంట్లో నుంచి ఇద్దరు సభ్యులు వచ్చి పార్టిసిపేట్ చేయాలి, క్యాబేజెస్ ఉంటాయి అనమాట. కావాలని బిగ్ బాస్ ఏంటంటే ఒక ఆడ్ నెంబర్ పదిహేను క్యాబేజీలు పెట్టారు. ఎవరైతే ఫస్ట్ ఎక్కువ క్యాబేజెస్ అక్కడికి వెళ్తాయో వాళ్ళే విన్నర్ అన్నట్టు చెప్పారనమాట. ఒక లైన్ ఉంటుంది, దాన్ని క్రాస్ చేసి వెళ్ళకూడదు, బార్డర్ దాటి బయటికి వెళ్ళకూడదు, కానీ మధ్యలో ఉన్న లైన్లో నుంచి అయితే క్రాస్ చేసుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఈ పాయింట్ కూడా క్లియర్గానే ఉంది. అయితే ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు ఏమనుకున్నారు అంటే మిస్కమ్యూనికేషన్ ఎక్కడ జరిగింది అంటే మణికంఠ ఉన్న క్లాన్ వాళ్ళెవరు, అభయ్ అండ్ ప్రేరణ వాళ్ళు ఆడే వాళ్ళ క్లాంట్ అదే కదా. సో ఈ గేమ్లోకి ఎవరెవరు ఆడడానికి వస్తారంటే అభయ్ క్లాంట్లో నుంచి ప్రేరణ అండ్ ఆదిత్య వస్తాడు, నిఖిల్ క్లాంట్లో నుంచి నిఖిల్ సోనియా వస్తారనమాట. సో అందరికీ గేమ్ క్లియర్గానే ఉంది, ఏమీ లేదు. క్యాబేజెస్ని ఫాస్ట్గా కొట్టుకుంటూ రావాలి, ఎవరైనా ఫాస్ట్గా తీసుకొచ్చేసేయడమే సింపుల్. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ పదిహేనే ఉండేపటికి సంచాలకుగా తీసుకుంది మణికంఠ, అది బిగ్ బాసే చెప్తాడు అనమాట మణికంఠని. అయితే సంచాలకుగా ఉన్న మణికంఠ ఏమనుకున్నాడు అంటే పదిహేనే ఉన్నాయి కాబట్టి గేమ్ స్టార్ట్ అవ్వకముందు తనే ఏమనుకున్నాడు, పదిహేనే ఉన్నాయి కాబట్టి ఏడేడు వేసినా కానీ లాస్ట్ లాస్ట్ ఒకవేళ ఎవరన్నా అక్కడే కరెక్ట్గా సమానంగా వేసి లాస్ట్ వస్తే కనుక ఫైట్ చేయాలి. అది ఎవరైతే ఫైట్ చేసి తీసుకొని దాన్ని ఫాస్ట్గా తీసుకెళ్తారో వాళ్ళే విన్నర్ అనేసి మణికంఠ అనుకున్నాడు. మరి అలా అనుకున్నప్పుడు తను క్లియర్గా చెప్పాలి, అక్కడ పదిహేనే ఉన్నాయి, ఎవరైతే ముందేస్తారో ఎక్కువ వాళ్ళే విన్నర్ అని చెప్పి చెప్పాలి. అది మనసులో పెట్టుకున్నాడు. తనేంటి, ఎవరైతే లాస్ట్ దానికోసం ఫైట్ చేస్తేనేమో ఓకే, ఫైట్ చేయకోకుండా ఎవరన్నా ఏడో ఎనిమిదో వేసుకెళ్ళిపోతే అది వాళ్ళ ఇష్టం అని చెప్పి ఎక్కువ ఎవరు వేస్తారో వాళ్ళే విన్నర్గా అనౌన్స్ చేద్దాం అనుకుంటాడు. ఫైటింగ్ వచ్చినప్పుడు సంగతి అంతలోకి ఎవరో ఒకరు ఫాస్ట్ చేసేస్తారులే అని తను అనుకున్నాడు. కానీ ఇక్కడ ఫైటింగ్ వచ్చేప్పటికి స్టాండ్ తీసుకోవడం నా మణికంఠకి చేతగాలే. ఆ ఉన్న దానికోసం ఫైట్ చేయమని అప్పుడు చెప్తాడు. ఎప్పుడు గేమ్ మధ్యలో చెప్తాడు. అప్పటికప్పుడు చెప్తే అది కూడా క్లియర్గా చెప్పాడు, అదిగో అక్కడ ఉంది అని చెప్పి అంటాడు. అది సోనియా తీసుకెళ్తుంటే దాంతో ఫైటింగ్ ఎట్లా చేస్తుంది ప్రేరణ? సో గేమ్లో అక్కడ కాన్ఫ్లిక్ట్ వచ్చిందనమాట.
మిగతా ఇంటి సభ్యులందరూ ఏమనుకున్నారు అంటే బుట్టలో ఎన్ని క్యాబేజెస్ ఉన్నాయో అన్ని క్యాబేజెస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్లాక్ లైన్ని దాటేసి వెళ్ళిపోయిన క్యాబేజెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా తీసుకొచ్చి మళ్ళీ రీఫిల్ చేస్తారేమో. ఇది బజర్ టాస్క్. బజర్ అంటే స్టార్టింగ్ ఒక బజర్ ఉంటుంది, ఎండింగ్ ఒక బజర్ ఉంటుంది. ఆ ఎండింగ్ బజర్ వరకు అక్కడ పడిపోయిన క్యాబేజెస్లో నుంచి ఎంతమంది ఎక్కువ క్యాబేజెస్ అనేది తీసుకెళ్తూ ఉంటారో వాళ్ళే చివరికి కౌంట్ చేసి విన్నారేమో అనుకుని వీళ్ళు అనుకున్నారు. అక్కడ అతను సరిగ్గా చెప్పలేదు, వీళ్ళు సరిగ్గా చెప్పలేదు. గేమ్ అంతా అయిపోయి ఎండ్కి వచ్చే టైంలో ఏం చేస్తాడంటే ఒకటే ఒక క్యాబేజ్ ఉంది, ఆ ఒక క్యాబేజ్ లాస్ట్లో వచ్చేప్పటికి సోనియా తీసుకెళ్తుంది కదా, సోనియా తీసుకెళ్తా ఉంటే ఇటు ప్రేరణ వస్తుందన్నమాట. తను నా క్యాబేజ్ ఏది, నా క్యాబేజ్ ఏది అని అడుగుతుంది. అప్పుడు అక్కడ తనేమైనా చేస్తుంది, రీఫిల్ చేయి రీఫిల్ చేయి అనుకుంటుంది. కానీ ఇక్కడ తినేమంటాడు, అక్కడ ఒక క్యాబేజీ ఉంది తన కోసం ఫైట్ చేయ ఫైట్ చేయని వివరంగా చెప్పడు. అక్కడ ఒకటే క్యాబేజీ ఉంది తీసుకో అంటాడు. అదేంటిది, ఆ క్యాబేజీ సోనియా తీసుకెళ్తానే ఉందన్నమాట, ఎండ్ పాయింట్కి తీసుకెళ్ళాలని ట్రై చేస్తుంది. తన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే అక్కడ అక్కడ ఫైట్ జరుగుతున్న టైంలో మరి ఇతను క్లియర్గా చెప్పలేదు, ఏమని నాకు సంచాలకంగా ఉన్న మణికంఠ కూడా క్లియర్గా చెప్పలేదు. ఇప్పుడు అక్కడ రన్నింగ్ అవుతా ఉంది కదా, సోనియా ఒక క్యాబేజీని తీసుకెళ్తుంది కదా, నువ్వు కూడా అందులో పడి కొట్టేసుకుంటూ వెళ్ళి ఆ క్యాబేజీ నువ్వు కూడా దోసుకోవచ్చు అని తను అక్కడ గేమ్లో క్లియర్గా చెప్పలేదు. ఎందుకంటే గేమ్ మధ్యలో వచ్చింది ఈ పాయింట్, తను డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి తనేమనుకున్నాడు తనేమనుకున్నాడు అంటే డైరెక్ట్గా ఇప్పుడు అక్కడ ఒక సోనియా తీసుకెళ్తుంది కదా క్యాబేజీ, అదే చివరి క్యాబేజీ, మీరిద్దరు ఇక్కడే ఫైట్ చేసేసుకోండి, నువ్వు కూడా వెళ్ళి కలబాడు, ఆ కొట్టేలోపు నువ్వు వెళ్ళి కొట్టేస్తే నువ్వే విన్ అవుతావు అది అనేసి మణికంఠ బ్రెయిన్లో ఉంది. కానీ వివరంగా చెప్తే నువ్వు బయాస్గా నీ టీంకి బయాస్గా ఇస్తున్నావు అని ఎక్కడంటారోనని, అదిగో సోనియా తీసుకెళ్తుంది కదా అదే లాస్ట్ క్యాబేజీ, నువ్వు అదే లాస్ట్ క్యాబేజీ అంటున్నాడు. డైరెక్ట్గా దానికోసం ఫైట్ చేయని నోట్లోంచి రావట్లేదు. ఎందుకంటే ఆ మాట చెప్తే అందరి ముందు తను నీ టీంకి ఫైట్ చేయమని చెప్పి నువ్వు సపోర్ట్ చేసావని అంటాడేమని అదిగో లాస్ట్ క్యాబేజీ అని అంటాడు. లాస్ట్ క్యాబేజీ సోనియా తీసుకెళ్తుంటే ప్రేరణ ఏమనుకుంటుంది, ఇంకో క్యాబేజీ నా కోసం రీఫిల్ చేయకోకుండా నువ్వు అది లాస్ట్ క్యాబేజీ అని చూపిస్తావేంటి అని అక్కడ డిస్కషన్కే టూ త్రీ సెకండ్స్ అయిపోతుంది. ఆ టైంలో సోనియా ఉన్న చివరి క్యాబేజీని తోసుకుంటూ వెళ్ళిపోద్ది. కానీ వాస్తవంగా చెప్పాలంటే గేమ్లో ప్రేరణ బాగా ఆడుతుంది, ఇంకా సోనియాకి ఇంకా టాస్క్ స్లోగా ఆడుతుంది, తనేమో ఇంకా ఇంకా నిఖిల్ ఫాస్ట్గా కొడతాడు, బాగానే గ్రాస్ప్ చేసుకుని వెళ్తాడు. ఇటు ప్రేరణను ఆదిత్య ఓం గారు బాగానే ఆడతారు. అటు చేసి ఇటు చేసి ఇక్కడ సోనియాని ఇంకా స్లోగా ఆడుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరూ ఆ క్యాబేజ్ విషయంలో గొడవ చేయటం వల్ల ప్రేరణకు అక్కడ టైం వేస్ట్ అయిపోతూ ఉంది. ఆ టైంలో సోనియా ముందు పెట్టేసింది. అది పెట్టంగానే ఎక్కువ క్యాబేజెస్ వచ్చినాయి, వాళ్ళే విన్నారని చెప్పేసి అంటాడు. అసలు ఇక్కడ చివరి పాయింట్ ఏంటి అంటే మిస్కమ్యూనికేషన్ అయింది. ప్రేరణ వాళ్ళు ఏమనుకున్నారు అంటే, ప్రేరణ వల్లనే కాదు అసలు అందరూ ఏమనుకున్నారు అంటే కాయలు అయిపోగానే పదిహేను కాయలు అయిపోగానే రీఫిల్ చేస్తాడేమో అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. ఇతని బ్రెయిన్లో ఏముంది అంటే పదిహేను కాయలే ఉన్నాయి కాబట్టి ఏడు ఏడు వేసిన తర్వాత ఎవరైతే ముందొచ్చి ఆ లాస్ట్ పదిహేనో కాయ తీసుకుంటారో వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఒకవేళ ఆ టైంలో కల్లా వేరే వాళ్ళు కూడా అయిపోయి గేమ్ అయిపోయి రెడీగా ఉంటే ఆ కాయ కోసం పదిహేనో కాయ ఏదైతే ఉందో అది వెళ్తూ ఉంటుంది కదా, దానికోసం వీళ్ళు అక్కడే ఫైట్ చేయాలి అనేది ఈ మణికంఠ మైండ్లో ఉంది. అది అప్పుడు కోసం ముందు చెప్పకాకుండా గేమ్ జరుగుతున్న టైంలో చెప్తే ఆ టైంలో ఎవరికి అర్థమవుతుంది? ఎవరికి అర్థం కాదు. గేమ్ అట్లనే ఇదైపోయింది, ఫైటింగ్లోనే గేమ్ అయిపోయింది. సో అట్లా నిఖిల్ వాళ్ళు ఈ గేమ్ గెలుస్తారనమాట. సో లోపలికి వచ్చాక అందరూ డిస్కషన్ జరుగుతారు, ఇవే విషయం మాట్లాడుకుంటారనమాట. కానీ నలుగురు టఫ్ కాంపిటీషన్ ఇస్తారు. సోనియా కొంచెం తక్కువ ఆడిద్ది, కానీ వీళ్ళ ముగ్గురు మాత్రం చాలా చాలా బాగా ఆడారని మాత్రం అర్థమవుతుంది. సో లోపలికి వచ్చి మాట్లాడిన తర్వాత అదే చెప్తాడు. సో అక్కడ గొడవైనా సరే లోపలికి వచ్చిన తర్వాత అబ్బాయి కానీ ప్రేరణ కానీ వీరందరూ అర్థం చేసుకుంటారు. ఏంటి అంటే ఇక్కడ మిస్కమ్యూనికేషన్ జరిగింది, మణికంఠ పాయింట్ క్లియర్గా పెట్టలేకపోయాడు. ప్రే ప్రేరణ అని ఏమంటాడంటే అక్కడ కూర్చొని అదిగో లాస్ట్ కాయ ఉంది అని అంటాడు. లాస్ట్ కాయ ఉంది అంటాడు కానీ మరి ఫైట్ చేయని కంప్లీట్గా తను చెప్పడు. ప్రేరణ అప్పటికప్పుడు ఆ టఫ్ కాంపిటీషన్ టైంలో అక్కడ ఒకటే కాయ ఉంది అంటే ఫైట్ చేయమని అంటున్నాడా లేదా క్లియర్గా చెప్పనప్పుడు తను ఎక్కడ ఆలోచిస్తుంది? అక్కడ గేమ్ జరుగుతున్నప్పుడు గేమ్ పాయింట్లో తను ఎట్లా ఆలోచిస్తుంది? సో వీళ్ళిద్దరికీ వాళ్ళ వాళ్ళ మిస్టేక్స్ అర్థమవుతాయి. దాని దగ్గర చిన్న గొడవ అవుతుంది. యష్మి కూడా ఏమంటదంటే నువ్వు అక్కడ ఒకటే కాయ ఉంది అన్నప్పుడు క్యాబేజీ చెప్పాల్సింది, నువ్వు దానికోసం ఫైట్ చేయి అంటే ఇప్పుడు తను తీసుకెళ్తుంది కదా, నువ్వు అక్కడే ఉండి నువ్వు ఫైట్ చేయి అంటే ఖచ్చితంగా ప్రేరణ చేసేది. ఇప్పుడు తను తోసుకుంటూ వెళ్తుంది కదా, ఆ తోసుకెళ్తున్న కాయని నువ్వు కూడా తోసుకుంటూ వెళ్ళు అనేది క్లియర్గా చెప్తే ఖచ్చితంగా ప్రేరణ చేసేది. నువ్వు అక్కడ ఏం చెప్పకోకుండా డైరెక్ట్గా చెప్పుకోకుండా ఒకటే ఉంది ఒకటే ఉంది అని హింటిస్తున్నావు అంతే. కానీ నువ్వు ఫైట్ చేస్తే మరి అది యాక్సెప్ట్ చేస్తావో లేదో కూడా తెలియదు, అది నీ బ్రెయిన్లో ఉంది. నువ్వు క్లియర్గా చెప్పుంటే మన టీం ఖచ్చితంగా విన్ అయ్యేది అని యష్మి పాయింట్ కూడా అంటది. అది మణికంఠకు కూడా తెలుసు, కానీ ఎక్కడో తన బ్రెయిన్ కూడా స్ట్రక్ అయిపోయింది. తనేమనుకుంటున్నాడంటే పదిహేనే ఉన్నాయి, ఎవరైతే ఎక్కువ తీసుకెళ్తారో ఏడు ఏడు లాస్ట్గా ఎవరైతే ముందు వచ్చి తీసుకుంటారో వాళ్ళకి ఇచ్చేస్తాను, వాళ్ళే ముందు వెళ్ళిపోతారు, ఇది తను ఫిక్స్ అయిపోయాడు. సో ఇక్కడ ఏమైపోయిందంటే తను ఫిక్స్ అయిపోయిన దాంట్లో తనే గ్రేట్ అనుకుంటున్నాడు. వీళ్ళ పాయింట్ ఏంటంటే నువ్వు ముందే చెప్పుంటే ప్రేరణ ఖచ్చితంగా ఆడేది కదా అని. ఇక్కడ ఇద్దరు పాయింట్లు కరెక్టే, కానీ ఏంటి అంటే మిస్కమ్యూనికేషన్ అయింది. ఇలా ఆడాలని ముందు అనుకోలేదు, వాళ్ళు రిఫిల్ చేస్తారేమో అనుకున్నారు, ఇతనేమో ఉన్న కాయలతోనే గేమ్ ఆడిపిద్దాము అనుకున్నాడు. అక్కడ బజర్ అనేది లేదు కాబట్టి యాక్చువల్గా ఎన్ని కాయలైనా రిఫిల్ చేయొచ్చు. ఇక్కడ సంచాలకుగా మనకంటే ఫెయిల్ అయ్యాడు, ఎందుకంటే అక్కడ బజర్ లేదు. ఏంటి ఒక లాస్ట్ వరకు బజర్ ఉంది అంతే. ఆ బజర్ లేదు అంటే అయిపోయిన వెంటనే బజర్ కొట్టడం అని కాదు, బిగ్ బాస్ బజర్ ఇస్తాడు, అప్పటి వరకు కాయలు ఎన్నైనా రీఫిల్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. కానీ ఇన్ని కాయలే ఉన్నాయి నేను తర్వాత ఇవ్వను అనేది సంచాలకుగా తను పెట్టుకున్నాడు. అది గేమ్ మధ్యలో స్టార్టింగ్లోనో మధ్యలోనో పెట్టుకున్నాడు. సో అది తను తీసుకున్న నిర్ణయం, మరి అక్కడ ఉన్న ఆడే వాళ్ళకి తెలియదు కాబట్టి ఇది మిస్కమ్యూనికేషన్ అయ్యి గేమ్ పోగొట్టుకున్నారు. వాళ్ళు కొంతసేపు అరుచుకున్న తిట్టుకున్న తర్వాత వాళ్ళలో వాళ్ళకే అర్థమయ్యి ఇక మిస్కమ్యూనికేషన్ అయిందని సైలెంట్గా ఉంటారు, యాక్సెప్ట్ చేస్తారు. బట్ మనీ మాత్రం నేను చేసిందే కరెక్టే అన్నట్టుగా మాట్లాడతాడు. యాక్చువల్గా తన దగ్గర తప్పు ఉంది. అక్కడ వాళ్ళు చెప్ తను చెప్పే దగ్గర తప్పు ఏంటంటే తను అనుకున్నది కరెక్టే అని తను అనుకుంటున్నప్పుడు అది బయట వాళ్ళందరికీ చెప్పాలి. అది చెప్పకపోవడం తన మిస్టేక్. అది మిస్టేక్ అని యాక్సెప్ట్ చేయకోకుండా తనేమంటాడు అంటే నేను అనుకున్న దాని ప్రకారం నిర్ణయం తీసుకున్నాను అంటాడు. నువ్వు అనుకున్న దాని ప్రకారం నిర్ణయం తీసుకున్నావు ఓకే, కానీ నీ నిర్ణయం అనేది బయట వాళ్ళకి కూడా చెప్పాలి. నువ్వు అనుకున్నది గేమ్ ఏంటో కూడా అవతల వాళ్ళకి చెప్పాలి. అప్పుడు అందరూ గేమ్ కరెక్ట్గా ఆడుగు ఆడగలుగుతారు. ఇప్పుడు తన వల్లనే కదా పాయింట్ పోయింది. మళ్ళీ ఏమన్నా అడిగితే ఏమంటాడంటే నేను నా టీం ఓడిపోవాలని నేను కోరుకోను కదా, ఎందుకు అంటే నేను వార వారం రోజులు రేషన్ లేకపోతే ఎలా ఉంటుందో ఆ బాధ నాకు తెలుసు అంటాడు. అన్నీ తనకి తెలుసులే కానీ మిస్కమ్యూనికేషన్ అయింది. సరే కొన్నిసార్లు ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి
మనం పెద్దగా డిస్కషన్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇట్లా రేషన్ టాస్క్ అనేది కంప్లీట్ అయింది. సో నెక్స్ట్ ఇంకా లైవ్ అప్డేట్స్ ఏం జరుగుతాయి అనేది మిస్ కాకుండా మీకు ఎప్పుడు మినిట్ టు మినిట్ అప్డేట్ చేస్తాను. మన ఛానల్లో ఇవాళ మార్నింగ్ జరిగిన ఫోటో గేమ్ కూడా నేను అప్డేట్ అప్లోడ్ చేశాను. దాని రివ్యూ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మణికంఠ సంచాలక్గా పాస్ అయ్యాడా ఫెయిల్ అయ్యాడా అనేది కమెంట్ చేయండి. నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఫెయిల్ అయ్యాడనే చెప్పచ్చు. ఎందుకు అంటే ఏదైనా సరే ముందు చెప్పాలి, గేమ్ అని ఆడే ముందే చెప్తేనే అందరూ కరెక్ట్గా ఆడతారు. నువ్వు గేమ్ మధ్యలో వచ్చి నేను ఇలా అనుకున్నాను ఇలాగే నిర్ణయం తీసుకుంటాను అనేది నువ్వు క్లియర్గా చెప్పకపోవటం వల్ల గేమ్ మిస్ అయింది. కాబట్టి నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఫెయిల్ అయ్యాడు. మీ ఒపీనియన్ అనేది కమెంట్లో తెలియజేయండి. ప్లీజ్ గాయస్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ లైవ్ అప్డేట్స్ మీ ముందు ఉంటాను. బాయ్ బాయ్.